సమర్పయామి పాదయోః వాద్యం సమర్పయామి. వాహన దేవతాభ్యో నమః. పాదారవిందయోః వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆ తర్వాత
అన్ని ఒక్కోదానికి.
ముహూర్తస్య ముహూర్తోస్తు ముహూర్తకాలే గ్రహణానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
శుభముహూర్తకాలే సూర్యాదీనాం
యా ఫలనేరి యా ఫలపుష్పాయా పుష్పణేః
బృహస్పతి ప్రచోదయాత్.
ఓం శిభికేశిరారోహ శోభయంతే ముఖం మమ ముఖం విమమ శోభయ భూయాగం సంజవకం గురో యామార శ్రద్ధాయే కామాయ నమః. వాసుదేవాయ నమః. వాసుదేవాయ నమః. ప్రత్యామి యజ్ఞోపవీతార్థం పుష్పం సమర్పయామి. దివ్యశ్రీ చందనం సమర్పయామి.
అలంకరణార్థం పుష్పం సమర్పయామి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః.
పూర్ణం దదాతి బ్రహ్మణో భారతి ఏకదైవ యజమానాయ.
తీసుకోండి, ముందు వీడియో తీసుకోండి.
బాగుందండి, స్పేషియస్గా ఉంది. బాగున్నాయి, లేటెస్ట్ బాగున్నాయి సీట్లు. లెగ్ రూమ్ కూడా బాగుంది.
మన వెనక రావాలి నువ్వు.
ఆర్డర్ చేయాలి, అగ్రిమెంట్ అయినాయి.
అటు కూడా కవర్ చేయండి.
చేస్తా.
మీరు సార్ ఇటు వచ్చి పర్లేదన్నా మీరు
Okay sir.
Okay sir.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. గత ఐదు సంవత్సరాల్లో ఒక్క బస్సు కూడా కొన్న పాపాన్ని ఆ ప్రభుత్వాన్ని అయితే తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత సుమారు పద్నాలుగు వందల బస్సులను ఈరోజు ఏపీసీ ఏపీఎస్ఆర్టీసీ జాతికి ప్రజలకు అంకితం చేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఏలూరులో. ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం, ఏ సంస్థ అయినా బాగుంటే ఆ సంస్థలో పనిచేసే ఉద్యోగస్తులకి బాగుంటుంది. వారందరూ ఆ సంస్థ బాగుండే రోజే ప్రజలకు కూడా నాణ్యమైన సేవలు అందించేదానికి ఉంటుంది. కాబట్టి మరొక్కసారి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఏపీఎస్ఆర్టీసీని గాడిలో పెట్టేదానికి మా రవాణా శాఖ అయితేనేం మా ప్రభుత్వం అయితేనేం చర్యలు తీసుకుంటా ఉంది. ముఖ్యంగా దానిలోనే ఈ భాగం ఇది. ఈరోజు ఏలూరు పట్టణంలో వివిధ డిపోలకు చెందిన వెస్ట్ గోదావరి డిపోలకు చెందిన బస్సులన్నీ ఇక్కడ ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈ బస్సులన్నీ గ్రామాలకైతేనే పట్టణాల మధ్యలో నడిచే బస్సులే ఇవన్నీ. ఇవన్నీ ప్రజలకు నాణ్యమైన సేవలు అందించేదానికి ఈ ప్రభుత్వము ఏపీఎస్ఆర్టీసీ శ్రీకారం చుట్టింది. సోదరులారా, ఒకటే గమనించాలా, ఏదైతే హామీలు మా తెలుగుదేశం పార్టీ ఇచ్చిందో ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత తూచా తప్పకుండా హామీలు నెరవేరుస్తూ వస్తున్నాం. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఏర్పాటై రెండు నెలలైనా కూడా ఏ ఏ కార్యక్రమాలు చేపట్టామో మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా రెండు సార్లు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మేము పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఈ దేశంలోనే ఎక్కడా లేని విధంగా సుమారు అరవై ఐదు వేల అరవై ఐదు లక్షల పెన్షన్లు అంటే పద్దెనిమిది కేటగిరీల్లో ఒకటో తారీఖున టెన్షన్గా ఇంటి దగ్గరికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేశాం. అలాగే ఈ నెల పదహైదో తారీఖున లక్షలాది మంది పేద ప్రజలకు కడుపు నిండా అన్నం పెట్టే పథకం ఏదైతే ఉందో అన్నా క్యాంటీన్లను మరొక్కసారి ప్రారంభించేదానికి ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. అలాగే మన రాష్ట్రంలో లక్షలాది వేలాదిగా ముంద ముందున్న నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఒక శుభ సూచకంగా ఎప్పుడూ లేని విధంగా పదహారు వేల డిఎస్సి పోస్టులను కూడా రిలీజ్ చేసేదానికి ఈ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. చెప్పుకుంటూ పోతే ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నాం. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే ప్రజల యొక్క మన్ననలు పొందాల. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో సంక్షేమము అభివృద్ధి అని రెండుంటే కేవలం సంక్షేమం అని చెప్పి అభివృద్ధిని పూర్తిగా మరిచిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే. ఆ రోజుల్లో ఏపీఎస్ఆర్టీసీ విషయానికి వస్తే మీ దృష్టికి కొన్ని తీసుకొని పోతున్నాను. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు పాదయాత్రలు ఏం చెప్పారు ఇక్కడున్న ఆర్టీసీ కార్మికులు అందరికీ తెలుసు. ఏదో గొప్పగా నేను ముఖ్యమంత్రి అయితే ఏపీఎస్ఆర్టీసీని పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వంలో విలీనం చేస్తానని ఆయన చెప్పాడు. సంతోషం, ప్రభుత్వం ఏర్పాటైంది, విలీనం చేసినాడు. ఏ విధమైన విలీనమే తప్పక ఏ విధమైన మంచి చెడ్డల్లో ప్రజలు ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళ భాగస్వామ్యం చేసుకున్నాడని మేము అడుగుతున్నాం. ఈరోజు మేము ఒకటే హామీ ఇస్తున్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏపీఆర్సీ ఏపీఎస్ఆర్టీసీలో పనిచేస్తున్న కార్మికులు ఒక కన్ను అయితే ప్రయాణికులు రెండో కన్ను అని గర్వంగా చెప్తున్నాం. ఎందుకంటే ఎప్పుడైతే కార్మికుడు సంతోషంగా ఉంటే అప్పుడే వాళ్ళు చేయాల్సిన డ్యూటీస్ ఏమైతే ఉంటాయో సక్రమంగా చేస్తారు. కాబట్టి ఫస్ట్ ప్రయారిటీగా కార్య కార్మికులకు ఉన్న సమస్యలు తీర్చేదానికి ఒక రవాణా మంత్రిగా అయితేనేం ఏపీఎస్ఆర్టీసీకి చెందిన వ్యక్తిగా నేను ఒకటే చెప్తున్నా, రేపు రాష్ట్రంలో వచ్చే ఐదు సంవత్సరాల్లో మీరు సంతోషంగా ఉండి మీ సంస్థను దిగ్విజయంగా నడిపించుకునే రోజే ఆ రోజే మాకు నిజమైన ఆనందం. ఎందుకంటే లక్షలాది మంది ప్రయాణికులకు సేవలు అందిస్తున్న ఏపీఆర్టీసీలో మీరే ఆద్యులు. మీరు సంతోషంగా ఉండి ప్రయాణికుని గమ్యస్థానం చేర్చిన రోజే అప్పుడే నిజంగా సంస్థకు మనుగడ ఉంటుంది. కాబట్టి ఇక్కడున్న కార్మిక సోదరులందరికీ ఒక రవాణా మంత్రిగా భరోసా ఇస్తున్నా, మీ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి తప్పకుండా ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోయేదానికి నేను ప్రయత్నిస్తూనే ఉండా. నేను మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎప్పుడూ లేని విధంగా నెలలో పదహైదు రోజులు ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించిన డిపోలు అయితేనే అన్ని దగ్గర పర్యటించడం జరుగుతూనే ఉంది. కాబట్టి మీ సమస్యలను తీర్చేదానికి నేను చిత్తశుద్ధి కృషి చేస్తాను. అలాగే ఒకటే చెప్తున్నా, పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ప్రజలకు ఎన్నో ఆశలతో ఆ రోజు మాకు ఓట్లు వేశారు. మా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నారు, ఎక్కడ ఏ విధమైన అలసత్వం వద్దు. ముఖ్యంగా ఆ రోజు ఆ ప్రభుత్వానికి ప్రజలు చరమగీతం పాడారంటే ఎందుకో మనకు తెలుసు. ఎక్కడ చూసినా ఉద్యోగస్తులపై దాడులు, రైతులపై దాడులు, కార్మికులపై, కర్షకులపై ఎక్కడ చూసినా రెండు సం ఐదు సంవత్సరాల్లో దాడులు జరుగుతూ వచ్చాయి. ఇప్పుడు రెండు నెలలు అయింది ప్రభుత్వం ఏర్పాటు చేసి. ఒకసారి పేపర్లు అయితేనే మీడియాలో అయితే చూడండి, క్రైమ్ రేట్ పూర్తిగా తగ్గిపోయింది. ఎందుకంటే అప్పుడు ముఖ్యమంత్రి నుంచి కింద స్థాయి గ్రామ స్థాయి వరకు నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా హింసను ప్రేరేపిస్తూ వచ్చారు. మా ప్రభుత్వం ఏర్పాటు తర్వాత ఫ్రెండ్లీ ప్రభుత్వం. ఈరోజు రైతులకైతే ఉద్యోగస్తులకైతేనే మేము ఫ్రెండ్లీగా ఉన్నాం. ఉద్యోగస్తుల సోదరులకు మేము హామీ ఇస్తున్నాం. మా యొక్క విజయంలో ఉద్యోగస్తుల పాత్ర కూడా చాలా ఉంది రాష్ట్రంలో. అందుకోసం మేము వాళ్ళకు ఒకటే చెప్పాం, మీరు కూడా ప్రజలకు దగ్గర కండి. మేము నాయకులమే కానీ పరిపాలకులమే కానీ మేము డిక్టేటర్షిప్ అయితే మేమేం చేయము. ప్రజలకు ఏవైతే మంచి జరుగుతుందో, ఏ ఏ కార్యక్రమాలు మేము ప్రభుత్వం చేపడుతుందో ఆ కార్యక్రమాలందరికీ ప్రజలకు, రాజకీయ నాయకులకు, ప్రభుత్వానికి మధ్య మీరు వారధులు కాబట్టి మీరు ఈ ప్రభుత్వంలో చిత్తశుద్ధిగా ఏ విధమైన అపోహలు లేకుండా రాష్ట్ర ప్రజలకు సేవ సేవలు అందించే విధంగా పనిచేయాలని చెప్పి మరొకసారి సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. అలాగే మా ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు పద పద్నాలుగు సంవత్సరాలు మీరు అందరూ చూశారు. తప్పకుండా వచ్చే ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి అయితేనే, మన బిడ్డలకు అయితేనే, రైతులకైతేనే ఒక సువర్ణయుగంగా ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై తెలంగాణ.